హలో గాయ్స్, ఈరోజు మనం కొండ బిట్రగుంట దగ్గర నుంచి బోగోలు బిట్రగుంట దగ్గరికి వచ్చాం. ఇది గంగమ్మ గుడి. ఇక్కడ ఈ ఊర్లో బాగా ఫేమస్. ఊరు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంటుంటుంది. ఈ గుడిలో గంగమ్మ స్వయంగా వెలిచారు. ఈ గుడిలో ఏమన్నా కోరికలు కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈరోజు ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. ఈరోజు ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. చాలా రద్దీగా ఉంటుంది ఇక్కడ. ఇదిగో చూడండి అన్న, చూడండి ఇక్కడ ప్రతిష్టాత్మక తేదీ శ్రీ గంగమ్మ తల్లి గుడి ప్రతిష్ట తేదీ రెండు పన్నెండు టూ థౌజండ్ నైన్. అంటే మిగతా మీరు చదువుకోండి.
నువ్వు అప్పుడు పుట్టావు.
మీరు two thousand ten
Two thousand nine నువ్వు నైన్.
టెన్ ఈ భయ్యాది గుజరాత్. ఇక్కడ ఒక భయ్య ఉంటాడు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్, ఇక్కడ ఫుడ్ తయారు చేస్తున్నారు.
దానికోసమే వస్తాడు నందు.
మేము దానికోసమే వెయిట్ చేస్తున్నాం. మా ఛానల్ గుర్తుందిగా, నెల్లూరు ఫైవ్ స్టార్స్ పావని. ఇక్కడ అందరు నన్ను ఒక వింత మనిషిగా చూస్తున్నారు. అక్కడ తిరునాళ్ళు ఫుడ్స్ పెడతారు. అక్కడ స్వయంగా వాళ్ళే కోడి తెచ్చుకొని కోసేసుకొని తినేసి దండం పెట్టుకొని ఇంటికి పోతారు. ఐస్ క్రీమ్ షాప్స్ వచ్చినాయి. నేను థర్టీ ఫైవ్ రూపీస్ కొన మట్కా ఐస్ క్రీమ్ కొంటే ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇక్కడే ఈ ఐస్ క్రీమ్ షాప్ నేను కొనుక్కుంది. అండ్ ఇక్కడ ఫుడ్ కోర్ట్స్, మన వాళ్ళు వచ్చి ఫుడ్ చేస్తుంటారు. అదిగోండి వాళ్ళే మన వాళ్ళు.
రేవతి ప్రసన్న వచ్చారు అక్క వెనక.
ఇక్కడ మనలాంటి ట్రావెలర్స్కి, భక్తులకి ఇక్కడ షెల్టర్స్ వేసి ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కోసం చేస్తున్నారు. చూడండి, ఇదేదో టెంపుల్. నేను కూడా ఫస్ట్ టైం వస్తుంది. చూద్దాం రండి అందరం. శివుడి గుడి ఇది, శివలింగం గాయస్. ఇక్కడ శివలింగం కూడా స్వ స్వయంగా వేసిందంట. అదిగోండి అక్కడ రైలు పట్టాలు కనిపిస్తున్నాయా? అదిగోండి ట్రైన్ ట్రాక్స్, మేకపోతులు ఇవన్నీ బలిస్తారు. ఇక్కడ మనతో పాటు వచ్చిన భయ ఏది?
ఆ భయ్యాడి గుజరాత్ అహ్మదాబాద్ అంట, అక్కడ ఉంటాడు. ఇక్కడంతా ఎండ కాలు కాలిపోతుంటాయి, మొత్తం రష్గా ఉండేదా. So subscribe to us. Last దాకా చూసినందుకు thanks. Signing off నందు. మన భయ్యా మనకి దొరికేసాడు గాయస్. ఇంక వేసుకొని వెళ్ళిపోవడం సంచిలో భయ్యా అని. ఓ భయ్యా ఆవో ఆవో,
तू जाओ जाओ।
అరే ఆవో మేరా భాయి.
क्यों इधर आ, तेरा दोस्त ने मिलाता हूँ।
అయినా ఒక నెంబర్ తేడా వస్తుంది.
ఇదిగో
కోడి కోడి పుంజు.
చూడు, అక్కడ ఉంది. అరే అక్కడ నుంచి రా.
They are preparing food guys. This is tent. భయ్యా మా ఫ్యాన్స్ ఇంటర్వ్యూ అడుగుతున్నాను నిన్ను.
ఎవరు అడగట్లా, ముందు ఫ్యాన్స్ ఉంటే ఇంటర్వ్యూ
ఫ్యాన్స్ ఇదిగో లైన్లో ఉన్నారు,
చూపించు చూపించు.
చూపిస్తాలే.
ఫేక్ సబ్స్క్రైబర్స్ అది.
రియల్ మనం ఫేక్ అండ్ గాయస్. అన్న ఎంత మాట్లాడుతున్నాడు, అన్న కౌంటర్ వేసేసి ఇంకా వీడియో ఆపేద్దాం. చూసారా, అది టెంపుల్, ఇది కొండ మీద ఉంటుంది, అదంతా ఫారెస్ట్, అదంతా ఫారెస్ట్ గాయస్. కాలు కాలిపోతున్నాయి ఎండలో, మీకోసం వ్లాగ్ చేయాల్సి వస్తుంది. ఓ భయ్యా ఎన్ను guys, there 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 మన భయ్యా ఆడున్నాడు. ఈ బొడ్డోడు చూసారా గాయస్, ఏం పని పాట లేకుండా వెనకాల వస్తున్నాడు. ఆ భయ్యా పిలుస్తున్నాడు. భయ్యా ఇంటర్వ్యూ.
ఏ కోడిని అలంకారం చేస్తుంటే నీకు వీడియో తీయాలా?
కోడిని అలంకారం అంటే చేస్తున్నారు చూడండి.
కాదు కాదు, పెద్ద బాబు తీసుకెళ్తాడు, ఆ దాని దగ్గర వెళ్తామా పెద్ద బాబు?
ఆ
హ? ఆ.
ఓకే, మా భయ్యా కోడిని ఫసక్ చేసుకొని తినాలంటున్నాడు.
నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా?
నేను తినను, నేను తిన్ను
నువ్వు తిన్నావా? నువ్వు తింటావా?
భయ్యా. మేరా ఫ్యాన్స్ ఆస్కింగ్ భయ్యా, భయ్యా ఇంటర్వ్యూ అడుగుతున్నారు.
తెలుగులో ఇంటర్వ్యూ.
చూడండి గాయస్, మనం ఎంత కష్టపడి
ఓయ్ ఫోటో మనం
కోడిని ఫసక్ చేయడానికి మా భయ్యా రెడీగా ఉన్నాడు.
ఫోటో తీయాలా మనం?
కోడి పాపం ఏం అర్థం కాక బిక్కర బిక్కరగా చూస్తూ ఉండి ఆశ్చర్యపోయి
ఒక పని చేయి, దీ- ఇక్కడ కెమెరా ఉంది కదా ఫోటో కోసం.
ఫోటో వడ్లే మా ఫ్రెండ్స్ లైవ్లో చూస్తారు.
అయ్యో అమ్మ, కాదు కాదు,
ఈ వీడియో లైవ్లో పెట్టలేనని బాధపడుతున్నాం. కోడిని ఫస్ట్ టైం మా భయ్య పట్టుకున్నాడు కోడితో.
ఫోటో తీయ.
ఆ ఫోటో ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది కానీ చూడండి, వీడియో మాత్రం బాగుంటుంది. ఈ బొడ్డోడు ఫుల్ మేకప్ పౌడరు అన్నీ కొట్టొచ్చాడు.
ఏ నందు, నువ్వు కొట్లా మేకప్ అయిద్దానా?
మా ఊర్లో ఈయన్ని ఒక పేరుతో పిలుస్తారు, మీకు కూడా తెలిసే ఉంటుంది ఆ పేరు, కామెంట్లు చెప్పండి.
కూర్చో.
ఫుల్ క్రౌడీగా ఉంది. భయ్యా ఇంటర్వ్యూ భయ్యా,
ఏ కూర్చో, ఇంటర్వ్యూ ఇస్తా.
తుమారా నామ్?
नहीं पता तुम्हारा नाम नहीं पता।
ఇప్పుడే స్టార్ట్ అయింది.
हाँ।
ఇక్కడ ఫుల్ రష్గా ఉంది. తర్వాత మళ్ళీ కోడి గురించి చూద్దాం. నా వెనకాలే ఉంది కోడి.
వావ్.
నా కోడి అంటే చాలా భయం గాయ్స్.
ఎవడు బతకలేడు.